నమస్తే ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది నచ్చుతుంది కూడా మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి షేర్ చేయాలి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా ఓకే ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త న్యూమరాలజిస్ట్ లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి శ్రవంతి గారు మనతో పాటు ఉన్నారు శ్రవంతి గారి ఆధ్వర్యంలో ఈ సెప్టెంబర్ పద్నాలుగవ తారీఖున నిజ శ్రావణ మాస అమావాస్య వస్తోంది ఆ రోజున వారాహిదేవికి అలాగే శ్యామలాదేవికి విశేషంగా శ్రీచక్ర అర్చనతో కూడిన మూలమంత్ర హోమం నిర్వహిస్తున్నారు మరి దీనికి సంబంధించి గోత్రనామాలు ఇవ్వదలుచుకున్న వాళ్ళు ఈ కింద స్క్రోల్ అవుతున్న నంబర్ కి కాల్ చేసి మీ గోత్రనామాలు ఇవ్వండి దీనికి గాను మూడు వేల రెండు రూపాయలు తీసుకోవడం జరుగుతుంది అక్క నమస్తే అక్క నమస్తే పద్మిని అదృష్టం అదృష్టవంతులు అని అనిపించుకోవడం నిజంగా చాలా బాగుంటుంది అక్క దానికి అలా అనిపించుకోవాలంటే పుణ్యకర్మ ఉండాలిగా మరి కదా ఉంటే ఖచ్చితంగా అదృష్టవంతులు అవుతాం పుణ్యకర్మ లేదా అంటే లేకుండా మానవ జన్మ ఎత్తటం అనేది సాధ్యపడదు ఉంది ప్రూఫ్ ఉంది కదా అయితే కొన్ని కొన్ని పాపకర్మల వల్ల ఇంపాక్ట్ వల్ల గా మనం సుఖాలను అనుభవించే విషయంలో కొంత ఇబ్బందులు ఎదుర్కోవచ్చు మరి ఈ అదృష్టాన్ని తీసుకొచ్చుకుని అంటే మన అదృష్టాన్ని మనకే అది అవేకన్ అవ్వటం అనుకోవచ్చు అదృష్టం వచ్చే విధంగా ఏదైనా ఉందాక ఏదో యూనివర్స్ నుంచి ఎలా హెల్ప్ తీసుకోవాలి చెప్పండి అక్క తప్పకుండా చెప్తాను పద్మిని అట్లా మనకి రావాలి కంపల్సరీగా మనకి అదృష్టం అనేది ఉండాలి అసలు అనుకుంటే గనక మనం ఎలా అయితే ఫైవ్ టూ జీరో సెవెన్ ఫోర్ వన్ గురించి చెప్పుకున్నామో అది కూడా గ్రాబోవై నెంబర్స్ అంటారనమాట గ్రిగోరీ గ్రాబోవై గారు ఆయన ఒక సైంటిస్ట్ అని అని చెప్పుకోవచ్చు ఆయన ఈ ఆయన ఎందుకంటారు కానీ చీట్ కోడ్స్ అంటారు కోడ్స్ అంటే ఆయన అలా ఆ కోడ్స్ అన్ని కూడా ఆయన అనమాట రేడియో ఫ్రీక్వెన్సీ ద్వారా కూడా మ్యూజిక్ ద్వారా కూడా ఇలాంటి హెల్ప్ ఉంటుంది ఇవన్నీ కూడా చాలా రీసెర్చ్ చేస్తారు మెంటల్ పీస్ అయితే ఖచ్చితంగా ఉంటుంది కొన్ని కొన్ని రిథమ్స్ ఉంటాయి అనమాట ఆ రిధమ్ వింటే కూడా మనకి చాలా రిలీఫ్ వస్తుంది హెల్త్ ఇష్యూస్ లో కూడా చాలా ప్రాబ్లమ్స్ అన్ని కూడా క్లియర్ అవుతాయి ఆన్ దట్ నోట్ దాని గురించి స్టడీ చేసి ప్రేక్షకులకి మీరు తప్పకుండా చెప్తాను తప్పకుండా చెప్తాను అండ్ ఇంకొక చిన్న కాంప్లిమెంట్ ఈ టాపిక్ లోకి ఇంకా డీప్ గా వెళ్ళడం కంటే ముందు మొన్న నేను ఒక ఫంక్షన్ కు వెళ్ళాను అక్కడ ఫైవ్ టూ జీరో సెవెన్ ఫోర్ వన్ చాలా బ్యూటిఫుల్ గా పనిచేసిందని ఒక ఆవిడ వచ్చి నాతో చాలా స్వయంగా చెప్పడం జరిగింది మీకు మరీ మరీ కృతజ్ఞతలు తెలియజేయమన్నారు ఆన్ రికార్డ్ చెప్తాం చాలా థ్యాంక్స్ ఇవాళ కూడా పొద్దున్న బెంగళూరు నుంచి ఒకళ్ళు కాల్ చేశారు ఈ ఫైవ్ టూ జీరో సెవెన్ ఫోర్ వన్ వల్ల మేము ఎంత అభివృద్ధి వచ్చిందంటే మా లైఫ్ లో అసలు ఇంకా అమ్మవారే మిమ్మల్ని పంపించిందేమో అమ్మా అని చెప్పారంటే నేను నేను అనుకున్న అంత మాట అనకండి ఎట్లా అయినా మీ దగ్గరికి ఆ నెంబర్ రావాలి అనుకుంటే తప్పకుండా వస్తుంది నేను మాత్రం ఒక మాధ్యమాన్ని జస్ట్ ఆ మీడియం మీకు ఆ నెంబర్ తెలియడానికి అని చెప్పి అని చెప్తే లేదండి మాకు చాలా హెల్ప్ అయింది మా లైఫ్ లో అని చెప్పారు వాళ్ళే గోత్ర గోత్రనామాలకి కూడా కట్టారా అయితే వాళ్ళకి ఒక డౌట్ ఉండింది గోత్రం ఉండదు మాకు ఇటువైపు కర్ణాటక వైపు అంటే పర్వాలేదండి పరమాత్ముడి పేరు చెప్పి తీసుకొని పేర్లన్నీ చెప్తాము అని చెప్పి చెప్పడం జరిగింది వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు అనమాట చాలా సంతోషం అనిపించింది వాళ్ళ ఎందుకనో అన్ని కూడా సక్సెస్ కాల్స్ అన్ని ఎక్కువ వచ్చాయి మీ దగ్గర కరెక్షన్ తీసుకున్న తర్వాత డాక్టర్ అనమాట వాళ్ళ లైఫ్ మొత్తం అంతకు ముందు ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని కూడా క్లియర్ అయ్యాయి ఒక సిగ్నేచర్ లా ఇంత ఉంటుందా అని చెప్పి ఆయన అడిగారట వాళ్ళ వైఫ్ ని సో ఇవన్నీ కూడా సక్సెస్ నేను ఎక్కడికైనా బయటకెళ్ళినప్పుడు నా నా గురించి అడుగుతూ మీ గురించి కూడా ఖచ్చితంగా బాగున్నారా శ్రవంతి గారు ఐ ఫీల్ వెరీ హ్యాపీ ఫర్ థ్యాంక్స్ ఫర్ యువర్ టైం అక్క ఇక ఈ రోజు ఈ టాపిక్ లోకి వచ్చేస్తే ఏంటి అక్క అదృష్టాన్ని తీసుకొచ్చే ఆ నంబరా లేకపోతే ఏదైనా సింబల్ పద్మిని అయితే మనకి ఇక్కడ ఏంటంటే ఈ సింబల్ వేసుకొని మనం ఆ నెంబర్ రాసి మన పర్స్ లో పెట్టుకుంటే అదృష్టం అనేది తప్పకుండా తలుపు తడుతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట ఇప్పుడు జాగ్రత్తగా వాడండి గ్రీన్ కలర్ అని చెప్పే నేను కూడా ఇది మాత్రం కొంచెం గ్రీన్ కలర్ లో వేసుకోవాల్సి ఉంటుంది ఎందుకంటే పూర్తిగా నేచర్ కి సంబంధించింది ఫ్లవర్ అని ఒక ఆకు ఉంటుంది ఆకు ఏంటంటే ఒకటే చెమ్ముకి నాలుగు ఆకులు వచ్చేస్తాయి ఒక టెస్టానికి ఆ క్లవర్ని గనక ఆ క్లవర్ అనేది మనకి వస్తుంది ఆ గుడ్ లక్ అనేది వస్తుంది అంటే దానంతటా అదే కనబడడం అనేది జరుగుతుంది ఇది నా జీవితంలో జరిగింది రీ గా జరిగింది యాక్చువల్ గా నేను చదువుకున్నది ఏదైనా కూడా ఇది ఇది ఇలా జరుగుతుంది అని గనక అని అనుకుంటే గనక ఫస్ట్ నా మైండ్లో రిజిస్టర్ చేసుకుంటాను దాన్ని ఇది అవుతుందా ఇది ఎలా అవుతుందో చూడాలి అని చెప్పి నీకు తెలుసు నేను పర్సనల్ లైఫ్లో ఎంత చాలా గ్లిచ్ ఉంది కదా ఒక ఆల్మోస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ మంత్ నుంచి అయితే చాలా ఉండేది ఈ ఫిఫ్టీన్ డేస్ నుంచి కూడా చాలా ఉంది ఎక్కువైందా ఎక్కువైంది ఎక్కువ అయింది కాకపోతే నేను ఆ క్లవర్ ని చూసిన ఫస్ట్ డే నాకు ఫేస్బుక్ లో వచ్చింది ఆ క్లవర్ ఫోటో వచ్చినప్పుడు ఆహా ఇది గుడ్ లక్ తాలిస్మాన్ అని చెప్పి మనం బుక్ లో చదువుకున్నాము ఆహా ఇదేనా అని అనుకోవడం జరిగింది నిజంగా ఇది తీసుకొస్తుందా లక్ సరే తీసుకొస్తుంది కాబట్టి నాకు అనిపించింది అలానే లక్ నాకు తీసుకొని రావాలి అని చెప్పి నేను దండం పెట్టుకోవడం యూనివర్స్కి యూనివర్స్ ఎలా అయినా సరే నాకు హెల్ప్ చేయి అనగానే విత్ ఇన్ ఒక టూ త్రీ టై మినిట్స్లో నాకు డబల్ టూ డబల్ టూ కనపడము నాకు హెల్ప్ చేస్తావు అనే నమ్మకం నాకు ఉంది యూనివర్స్ అని చెప్పి నేను అనుకోవడము ఆ రెండో శుక్రవారము పని స్టార్ట్ చేశాము నాలుగో శుక్రవారం పని అయిపోయాయి పని నిన్ననే కంగ్రాచులేషన్ థ్యాంక్ యూ అంటే ఏంటంటే క్లవర్ అనేది ఎంత బాగా ఉపయోగపడుతుంది ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి ఇది మన దేశాన్ని కాదు లేకపోతే ఇది మన సనాతన ధర్మంలో లేదు అని అనుకోవడానికి ఏదీ లేదు మనం చూస్తూనే ఉన్నాం ప్రతి ఆ ప్రతి చోట్లో ఇక్కడ మీరు చూసారా ఇక్కడ శివలింగం ఉంది అని చెప్పి మనం అప్పుడప్పుడు చదువుతూ ఉంటాం ఆ దేశంలో అసలు మన సనాతన ధర్మం లేకపోయినా కూడా ఈశ్వరుడు అక్కడ లింగం కనపడుతుంది అంటే నాకు అనిపిస్తుంది ప్రతి దేశంలోనూ ఎక్కడొక్కడ సనాతన ధర్మం పరిడవిల్లింది ఖచ్చితంగా అని నా గట్టి నమ్మకం అనమాట సో ఇది ఆ దేశాంది ఈ దేశాంతా అనేది మనకు అనవసరము మనకు కావాల్సింది అదృష్టాన్ని తెచ్చిపెట్టడం యూనివర్స్ మనకి అనుకూలంగా మనకి ఏ పని కావాలంటే ఆ పని ధర్మబద్ధమైన కోరికే కోరుకుంటాం అంతే కదా ఎవరమైనా కూడా తప్పకుండా ఆ పని మీకు అవుతుంది అని నేను చెప్పగలుగుతాను సో ఇప్పుడు క్లవరే వేసుకుంటున్నాం అక్క క్లవరే వేస్తాను బ్యూటిఫుల్ అయితే అది ఎలా వేసుకోవాలో క్లోజ్ లో చాలా వివరంగా నేను చెప్తాను చూడండి అంత హార్డ్ షేప్ లోనే ఉంటుంది క్లవర్ అనమాట యూనివర్స్ కి పదిలంగా అనిపిస్తుంది వీళ్ళకి హెల్ప్ చేసేయాలి ఇంకా గా ఉంది అంతేనా అంతే ఇక్కడ మనం ఒక నెంబర్ రాసుకోవాలి ఆ నెంబర్ ఏంటో చెప్తాను ఎయిట్ వన్ సెవెన్ నైన్ సెవెన్ త్రీ ఎయిట్ ఓకే రైట్ బ్యూటిఫుల్ చాలా ముద్దుగా ఉందక్క చాలా ముద్దుగా ఉంటుంది నీకు ఈ ఫ్లవర్ చూడంగానే ఏం గుర్తుకొచ్చింది ఒక బ్యూటిఫుల్ ఫ్లవర్ గుర్తుకొచ్చింది నాకైతే కదా ఫ్లవర్ గుర్తుకొచ్చింది వెరీ గుడ్ అంటే ఏదైనా న్యూ బిగినింగ్ ఓ అనేది నీ లైఫ్ లో ఉండబోతోంది ఓకే డెఫినెట్లీ ప్లాన్స్ అయితే ఉన్నాయిగా అది టచ్ అది మంచి బిగినింగ్ అవ్వాలి మంచి మంచి డెస్టినేషన్ తీసుకెళ్ళాలి తప్పకుండా రైట్ ఇప్పుడు ఇలా వేసుకున్నాము ఏం చేయాలక్క ఇలా ఇది వేసుకొని నెంబర్ రాసుకొని చిన్న పేపర్లో చక్కగా దాన్ని లామినేట్ చేసుకుంటే లామినేట్ చేసేసుకోండి పర్స్ లో పెట్టుకోండి పర్స్ లో పెట్టుకోండి లేకపోతే మనం ఆఫీస్ లో వర్క్ చేసుకునేటప్పుడు మీ మీ సొరుగులో పెట్టుకోవచ్చు ఎక్కడైనా మీకు కనపడేటట్టుగా కూడా పెట్టుకోవచ్చు ఆ నేనైతే పర్స్ లో ఒక బుక్ లో పెట్టి పర్స్ లో పెట్టమని చెప్తాను ఎందుకో కూడా దానికి ఒక రీజన్ ఉంది మీకు నేను చెప్తాను తప్పకుండా ఆ నేను అరుణాచలం వెళ్ళినప్పుడు ఫస్ట్ టైం అరుణాచలం వెళ్ళినప్పుడు నాకు మారేడు దళం మీద చాలా ఇంట్రెస్ట్ ఉండింది అంటే క్లవర్ ని చూస్తే నాకు మారేడు దళమే గుర్తుకొచ్చింది నేను చదివినప్పుడు చదివినప్పుడు చూస్తే అయితే ఎందుకంటే మారేడు దళం కూడా అంతే కదా ఒకటే దానికి మూడు ఆకులు కూడా ఉంటాయి దళం అని అందుకే అంటారు ఫ్లవర్ అంటే దళమే దళండి దళమే కాబట్టి ఆ చాలా ఇంట్రెస్ట్ ఉండింది నాకు అయితే అరుణాచలంలో తొమ్మిది ఆకులున్న దళం కూడా ఉంటుంది అని నేను విన్నాను అనమాట అలా ఉంటుందా అని ఒక ఫోటో చూసాను ఉంటుందా అని అనుకోవడం జరిగింది నేను ఈశ్వరుడు గుళ్ళు ఉంటాయి కదా ఈశాన్యం వైపు కుబేరుడు పెట్టిన లింగం వైపు నిజంగా అంత గుర్తులేకపోయినందుకు నేను చాలా బాధపడుతున్నాను ఒక కి అయితే నేను వెళ్ళాను వెళ్ళినప్పుడు ఆ దళమునే చూస్తున్నాను అనమాట అక్కడ కనపడింది నాకు బహ్ ఎంత ఆశ్చర్యంగా ఉంది భలే ఉంది సృష్టి అంటే ఇదేనేమో అని అనిపించింది నాకు అలా అనుకున్న వెంటనే అక్కడ ఉన్న బ్రాహ్మడు అది నా చేతికిచ్చారు ఇచ్చి మామూలుగా ఆశీర్వదించారు నేను మామూలుగా తెచ్చేసుకొని దాన్ని నేను బుక్ లో పెట్టుకున్నాను పరమాచారి గారి బుక్ లో పెట్టి అలానే పెట్టుకున్నాను అనమాట చాలా చేంజ్ వచ్చింది పద్మిని నా లైఫ్లో అంటే ఆ క్లవర్ అనేది ఈ క్లవర్ అంటే ఒకటే దానికి నాలుగు ఆకులు ఉండడం అనేది మూడు ఆకులు ఉండడం అనేది చాలా ప్రాశస్యమైంది అని మనం చెప్పుకోవచ్చు కాబట్టి ఇది ఖచ్చితంగా ఒక చిన్న బుక్లో ఒక చిన్న బుక్ లో పెట్టుకుని పెట్టుకోండి ఏ పుస్తకం దొరుకుతాయి ఒక ప్లేన్ పేపర్ మీద మీరు ఇది వేసుకుని నెంబర్ రాసేసుకొని ఆ బుక్ లో ఇది పెట్టేసి మీ పర్స్ లో పెట్టుకోండి నాకు గుడ్ లక్ వస్తుంది నేను చాలా సంతోషంగా ఉన్నాను అదృష్టం నా మీద నన్ను వరించబోతున్నందుకు నేను చాలా హ్యాపీగా ఉన్నాను వచ్చేసింది లక్ ఇంకేం లేదు అనుకుని పెట్టుకోండి ఏ రోజు డ్రా చేసి పెట్టుకోమంటారా మనకి లక్కీ డేస్ అని ఉంటాయి ఒకవేళ అట్లా మనకి ఇంకా లక్కీ డే తెలియదు అని అనుకున్నప్పుడు శుక్రవారం నాడు చక్కగా వేసుకొని పెట్టుకోండి పర్వాలేదు ఆడవాళ్ళైనా తమ పెట్టుకోవచ్చు కదా పెట్టుకోవచ్చు అయితే ఉన్నప్పుడు టచ్ గుడ్ గుడ్లకు తాలిస్మానకు కనపడింది అని అనుకోవడము సరే కనపడినందుకు నాకు ఖచ్చితంగా పని అవుతుంది అని నేను అనుకోవడము అలానే అనుకోకుండానే అలా అలా ముందుకు వెళ్ళి ముందుకు వెళ్ళి ఒక్కొక్క పని స్టెప్ ముందుకు వెళ్ళడం చేయడం క్లోజ్ టోజ్ అవడం కంగ్రాచులేషన్ యూ సో మచ్ అక్క చాలా చక్కటి విషయాన్ని మాకు తెలియజేసినందుకు నమస్తే నమస్తే